మాకు ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి. పెద్దాడు సింగపూర్లో ఉంటున్నాడు. South East Asia data craft కంపెనీకి వైస్ చైర్మన్. వాడికి ఇద్దరు మగపిల్లలు. మా రెండో అబ్బాయికి హైదరాబాద్లోనే ఉద్యోగం. వాడికి ఇద్దరు కూతుళ్ళు. ఇక నా కూతురు చెన్నైలో ఉంటుంది. అల్లుడు గారు ఇంజనీర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. వారికి ఓ పాప ఉంది. నా కుటుంబం నుంచి ఎవ్వరూ సినిమా ఫీల్డ్లోకి రాకపోవడానికి కారణం వేరెవరో కాదు, నేనే. నేనే వారిని ప్రోత్సహించలేదు. సినిమాల్లోకి రావద్దు అని నేనే చెప్పేవాడిని కూడా. వాళ్ళు నా మాట విన్నారు, సినిమాల్లోకి రాలేదు. అదే సంతోషం. వాళ్ళు ఇక్కడ రాణిస్తారనే నమ్మకం నాకు లేదు. ఈ రోజుల్లో పైకి రావడం అంటే చాలా కష్టం. మా రోజులు వేరు. ప్రతిభను గుర్తించే మనుషులు అప్పుడు చాలామంది ఉండేవారు. డబ్బుల విషయంలోనూ పేరు ప్రఖ్యాతుల విషయంలోనూ ఇక్కడ అనిశ్చితి ఉంది. అందుకే మా పిల్లల్ని బాగా చదివించి వేరే రంగాల్లో స్థిరపడేలా చేశాను. కనీసం మీ వారసులుగా అయినా కూడా సినీ ఇండస్ట్రీలో వారికి గుర్తింపు ఉంటుంది కదా, వాళ్ళను కూడా సినిమాలోకి రానివ్వండి అని నాతో చాలామంది చెప్పారు. అయితే నా గౌరవ మర్యాదలన్నీ నా బిడ్డలకు ట్రాన్స్ఫర్ కావాలనే రూలేమీ లేదు ఇక్కడ. ఎవరికి వాళ్లే ప్రూవ్ చేసుకోవాలి. నాలాగా మా పిల్లల్ని కూడా డైరెక్టర్లు చేయాలనుకుని నేను సొంతంగా డబ్బులు పెట్టి సినిమాలు తీయలేను కదా. అంత డబ్బు కూడా నేను సంపాదించలేదు. మా పిల్లలు ఫలానా కంపెనీలో మేనేజర్లుగా పనిచేస్తున్నారని నేను సగర్వంగా చెప్పుకోగలను. సినిమా ఫీల్డ్లో ఉండి ఉంటే మీ అబ్బాయిలు కూడా ఎక్కువ ఫేమస్ అయ్యేవారు కదా అని కూడా అంటూ ఉంటారు. అయితే సినిమా ఫీల్డ్లో గ్లామర్ ఉన్న మాట వాస్తవమే. అయితే దాని మర్యాద దానిదే. షారుఖ్ ఖాన్ బయట కనిపిస్తే అభిమానులు ఎగబడి చొక్కాలు చించేసుకుంటారు. అదే అబ్దుల్ కలాం కనపడితే ఎవరూ స్పందించకపోవచ్చు. అలా అని ఆయన గొప్పతనమేమీ తగ్గిపోదు కదా. నేను జాతకాలను నమ్ముతాను, కానీ ప్రతి విషయానికి జాతకాలను చూడను. ఏదో ఒక పవర్ ఉంటుందనే నమ్మకం మాత్రం ఉంది. అష్టమి నవములలో మంచి పనులు ప్రారంభించడం, చూస్తూ చూస్తూ చేయటం ఎందుకని అంటే ధైర్యం లేక, will power లేక. అది ఒక విధంగా బలహీనత కావచ్చు, ఏమో అదే బలము కావచ్చు. వర్జ్యంలో ఎన్ని రైళ్లు పరిగెత్తడం లేదు, యమగండంలో ఎన్ని విమానాలు ఎగరడం లేదు. అందరికీ జరగవు కదా. తెలిసి తెలిసి ఎందుకు చేయాలని, తప్పించాల్సినవి ఎందుకు తప్పించకూడదని, అంతే తప్ప మరే కారణము లేదు.